Welcome to studiontelugu. Kakinada Ananda Bharati మైదానంలో పి ఆర్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ను రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, తెలుగుదేశం నాయకులు మోహన్ వర్మ, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు తదితరులు ప్రారంభించారు.
కాకినాడ ఆనంద భారతి మైదానంలో పి ఆర్ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ను రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్, తెలుగుదేశం నాయకులు మోహన్ వర్మ, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దసరా పండుగలు సెలవుల్లో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పిల్లలు, పెద్దలు అందరూ చల్లని సాయంత్రం వేళ సందర్శించి ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపి మానసిక ప్రశాంతతను పొందాలని ఆయన కోరారు. అనంతరం ఎగ్జిబిషన్ యజమాని భాను మాట్లాడారు.
ఈ రోజున కాకినాడ నడిబొడ్డులో ఉన్నటువంటి ఆనంద్ భారతి గ్రౌండ్స్లో పిఆర్ ఎగ్జిబిషన్ పెట్టడం చాలా ఆనందకరం. దీనికి కొండ ముఖ్య అతిథిగా కొండబాబు గారు, Kakinada city smart city M L A గారు రావాలి. అక్కడ అసెంబ్లీ జరగటం వల్ల వారి తనయుడు మోహన్ గారు వచ్చారు. చిన్న పని ఉంది అర్జెంటుగా, ఇంకో రెండు మూడు ఓపెనింగ్లు ఉన్నాయని చెప్పి ఆయన బయలుదేరటం జరిగింది. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి Kakinada smart city T D P president సోదరుడు వీరు గారికి, మన తుమ్మల రమేష్ గారికి, బాలాజీ గారికి, అట్లా మన జిల్లా సంయుక్త కార్యదర్శి janasena అట్ల సత్యనారాయణ గారికి, అదేవిధంగా జిల్లా ఆయన అంటే సంయుక్త కార్యదర్శి బడే కృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరకు, వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, ప్రెస్ అండ్ మీ మీడియాకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ రోజున ఈ ఆనంద భారతి గ్రౌండ్లో సుమారుగా నలభై ఐదు రోజులు పాటు ఈ యొక్క ఎగ్జిబిషన్ని పెట్టడం చాలా ఆనందకరం. దీనికి కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు ప్రోత్సహించి నవరాత్రులు సందర్భంగా పిల్లలకి అందరికీ కూడా సెలవులు ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడూ నిత్యం ఇప్పుడు చదువులతో వాళ్ళు హోంవర్కులతో చదువులతో బాగా టెన్షన్ పడిపోతున్నారు. వాళ్ళకి ఏదో విధమైనటువంటి ఈ తొమ్మిది రోజుల్లో, ఈ నలభై ఐదు రోజులు అంటే ముఖ్యంగా ఈ తొమ్మిది రోజుల సెలవుల్లో వాళ్ళ కాకినాడలో ఒక ఆహ్లాదకరమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి కొండబాబు గారు ఆలోచించి ఈ పిఆర్ ఎగ్జిబిషన్ను ఈ ఆనంద భారత్లో పెట్టడం జరిగింది.
దీన్ని మన కూటమి ప్రభుత్వంలో భాగంగా janasena, bjp, తెలుగుదేశం ముగ్గురు నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి దీన్ని ప్రోత్సహించి ఇక్కడ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరిగే విధంగా చేయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా దీన్ని పెట్టినటువంటి యాజమాన్యులు భాను, శివ వగేరా వాళ్ళందరికీ కూడా ఈ అమ్మవారి యొక్క ఈ ఆశీస్సులుండి వాళ్ళకి మంచి దీని మీద వాళ్ళకి ఆదాయం బాగా వాళ్ళకి లాభం రావాలని, వాళ్ళు ఏ విధంగా అయితే దీన్ని చిత్రీకరించారో చాలా బాగుంది. లోపలికి వచ్చేటప్పటికి ఎప్పుడూ లేని విధంగా ఈ వాతావరణం మాకు కనిపిస్తుంది. ఏంటి, ఒక పబ్లోకో డిస్నీ ల్యాండ్లోకి ఎంటర్ అవుతున్నట్టు ఒక విధమైనటువంటి ఫీలింగ్ కలిగింది. పూర్వం ఎగ్జిబిషన్ అంటే లోపల రావటం, ఏ ప్లాస్టిక్ వస్తువులు, లేకపోతే ఇంటి వంట సామాన్లు, లేకపోతే ఇవి వగేరా వగేరా ఉండే, లేకపోతే పిల్లలు ఆడుకునే మన ఈ ఆట వస్తువులు, ఈ రంగుల రాట్నాలు, ఇవి ఇటువంటి కార్యక్రమాలు ఏవో పెట్టుండే తప్ప ఇలాంటి సీనరీలు, ఇలాంటి లోపలికి వచ్చే విధానం చాలా అందరినీ ఆకర్షిస్తుంది. కాబట్టి ఇంకా రాబో నలభై ఐదు రోజులు కూడా మనందరం కూడా ఈ ఎగ్జిబిషన్ పెట్టిన వారికి మనందరం చేదోడు వాదోడుగా ఉండి దీన్ని ఎంకరేజ్ చేసి మన పిల్లలను మన కుటుంబాలతో వచ్చి మనం కూడా ఈ ఆనందాన్ని పాలు పంచుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క భగవంతుడు అమ్మవారిని ఈ శరన్నవరాత్రుల సందర్భంగా వీరికి మంచి లాభదాయకం కావాలి. అదేవిధంగా కాకినాడ ప్రజలందరికీ కూడా ఆనందాన్ని పాలు పంచుకోవాలి, సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆనంద భారతి గ్రౌండ్స్ లో పిఆర్ ఎగ్జిబిషన్స్ ను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మన janasena అధ్యక్షులు తోట సుధీర్ గారు, అలాగే తెలుగుదేశం నాయకులు మోహన్ గారు, అలాగే మా కార్యకర్తలందరూ కూడా రావడం జరిగింది. ప్రజలు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. మరి ఈరోజు మనం ఒకప్పుడు కాకినాడలో ఎగ్జిబిషన్ అంటే మామూలుగా చిన్న స్థాయిలో ఉండేది. ఈ రోజు ఎగ్జిబిషన్లు అప్డేట్ అయ్యి ఈవేళ హైదరాబాద్, వైజాగ్, ముంబై అలాంటి బెంగళూరు అన్ని తలపించే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ చాలా అత్యాధునికంగా, చాలా వెరైటీగా కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం మరి కాకినాడ ప్రజలందరికీ కూడా అదృష్టం. మరి ఈరోజు ఈ దసరా నవరాత్రులు సందర్భంగా మరి నలభై ఐదు రోజుల పాటు కాకినాడ ప్రజలందరినీ కూడా ఆహ్లాదకరంగా వాతావరణంలో చేయడానికి ఈ ఇంత మంచి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మంచి ఎగ్జిబిషన్ పెట్టడానికి ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వంలో మన కాకినాడ సిటీ ఎమ్మెల్యే మన కొండబాబు గారు ఈ అవకాశాన్ని మరి పిఆర్ ఎగ్జిబిషన్ యాజమాన్యాన్ని అందరికీ ఇవ్వడం ఇవ్వడం కూడా మాకు అందరికీ ఆనందంగా ఉంది. అలాగే ఈ యొక్క ఎగ్జిబిషన్ మంచి లాభదాయకంగా ఉండి ఈ యొక్క యాజమాన్యాన్ని అందరికీ కూడా మంచి లాభాలు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా ఇంకా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆనందంగా ఈ ఎగ్జిబిషన్ తిలకించాలని కాకినాడ ప్రజలకి మంచి అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా ఈ పిఆర్ ఎగ్జిబిషన్ యాజమాన్యానికి అందరికీ కూడా మా కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
కాకినాడ ప్రజలందరికీ నమస్కారం. కాకినాడ ప్రజలందరికీ నమస్కారం. ద- ఈ దసరా సందర్భంగా ఈ పిఆర్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ మాకు నిర్వహించడానికి కాకినాడ ఎమ్మెల్యే గారు మాకు తోడ్పడడం జరిగింది. కాకినాడ అలాగే janasena ఆ, బి- janasena, bjp, tdp కార్య అందరూ అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. ఆ, దసరా హాలిడేస్ సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ లో స్పెషల్ అట్రాక్షన్ కింద ఇన్ఫినిటీ వరల్డ్, అవతార్ సిటీ పెట్టడం జరిగింది. కాకినాడ జనాలందరూ మమ్మల్ని ఆదరిస్తారని ఓ, కోరుకుంటున్నాను. సెలవు తీసుకున్నాను.